Food, water is okay?
అంతా బాగానే ఉందండి ఇక్కడ.
Okay.
Yup.
So we are trying to figure out how to bring all of you back. It's not been easy. So we are in touch with MEA and local authorities తో కూడా మేము మాట్లాడుతున్నామండి. So just keep your phone sufficiently charged so that at the appropriate time when we give input in orderly fashion, we'll try and bring everyone back.
Okay. Okay.
Yeah. So మీరు మీతో ఎంతమంది ఉన్నారండి మీ దగ్గర ఇప్పుడు?
Sounds good. మొత్తం 12 మంది అండి గ్రూప్.
12 మంది ఉన్నారు. Okay, perfect.
అంటే టోటల్ 21, మిగిలినంత యూఎస్ వెళ్తున్నారు. మేము 12 మంది మాత్రం వెనక్కి వస్తున్నాం. ఇండియా వచ్చి తర్వాత వెళ్తాం మేము.
ఓకే, సో వాళ్ళ ఓకే, ఫేర్. సో మీరు ఓకే, సో 12, మీరు 12 will come this way, 9 will go from అటు నుంచి అటు వెళ్తారా when it opens sir?
అటు నుంచి అటు యుఎస్ వెళ్ళిపోతాం.
Okay, okay, fair.
yes.
So just give us the details అండి, the 12 who will be coming, who will need help coming, and we'll coordinate with you and the MEA. So stay safe. Anything, please be in touch అండి.
అట్లాగే సార్, thanks అండి. Thank you very much.
How far are you from the airport అండి? కఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి?
20 minutes drive అండి.
ఓకే, పర్ఫెక్ట్. ఓకే అండి, పర్ఫెక్ట్ అండి. యా, టేక్ కేర్ అండి.
ఓకే. ఓకే.
స్టే సేఫ్ అండి. ఉంటాను, బాయ్.
Thanks అండి.
ఒక 16 మంది కర్ణాటక వాళ్ళు ఉన్నారు సార్.
21 మంది ఆంధ్ర వాళ్ళు, 16 మంది కర్ణాటక వాళ్ళు ఉన్నారు.
కర్ణాటక వాళ్ళు ఉన్నారు సార్. అంతా కలిసి బస్సులో వచ్చాం సార్, ట్రిప్ బస్సులో.
ఓకే,
ఇప్పటికైతే అంత సేఫ్ గానే ఉన్నాం సార్.
అంటే ఇప్పుడు మీకు వాటర్ ఇవన్నీ ఎట్లా ఉంది?
సార్ ఇక్కడ ఒకటి హటోడా అని ఒక విలేజ్ ఉంది సార్. ఆ విలేజ్ లో లాడ్జ్ ఉంది సార్. వాళ్ళు వాటర్ అవన్నీ ఇక్కడే ఇస్తున్నారు సార్. మేము వంట వాళ్ళని తీసుకొని వచ్చాం సార్. యాక్చువల్ గా మేము వాళ్ళు వండి పెడుతున్నారు సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
వంటలు కూడా తీసుకుని వెళ్ళారు. ఓకే, కఠ్మండు నుంచి ఎంత దూరంలో ఉన్నారు మీరు?
మేము యాక్చువల్ గా నిన్న మనోకామన నుంచి కఠ్మండు వెళ్ళాము సార్. ఒక 50 కిలోమీటర్ దాకా వెళ్ళాము. అక్కడ వచ్చేసి మాకు ఏమైందంటే ఇట్లా అల్లార్లు జరుగుతున్నాయి, మీరు వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పారు సార్ అక్కడ హోటల్ వాళ్ళు. కానీ మేము వెనక్కి మళ్ళీ ఒక 50 కిలోమీటర్లు వచ్చాం సార్. వచ్చిన తర్వాత మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ ఒక 50 కిలోమీటర్లు వచ్చాం సార్. ఇక్కడ వెనక్కి వెళ్దామని చెప్పి బీహార్ బార్డర్కి వెళ్దాము, జనక్పూర్ కానీ వచ్చాము. మళ్ళీ ఇక్కడ ఆపేశారు సార్. ఇక ఇక్కడ నుంచి దాదాపు 130 కిలోమీటర్లు సార్ మన బార్డర్.
ఓకే, 130 కిలోమీటర్లు మనం. మీరు ఒకవేళ కఠ్మండుకి వెళ్ళాలంటే మీ పరిస్థితి ఏంటి? వెళ్ళగలుగుతారా లేదంటే మీరు
కఠ్మండుకి వెళ్ళాలంటే మీరు ఏదైనా మాకు అరేంజ్ చేస్తే ఖచ్చితంగా వెళ్తాం సార్.
ఎన్ని కిలోమీటర్లు అంటే ఎంతసేపు పడుతుంది కఠ్మండుకి వెళ్ళాలంటే?
మేము ఒక రూట్ అయితే 80 కిలోమీటర్స్ చూపిస్తాం సార్. అదైతే బాగలేదన్నారు. 100 కిలోమీటర్లు దాకా ఉంటుంది సార్.
ఎంతసేపు పడుతుంది? ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు మీరు?
మేబీ 5 అవర్స్ పడుతుంది అన్నారు సార్.
5 గంటలు పడుతుంది. ఓకే, సో అన్న ఇప్పుడే నేను ఇప్పుడు ఎక్స్టర్నల్ అఫైర్స్ అందరం మేము మాట్లాడుతున్నాము. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండమని చెప్తున్నారు.
Okay sir.
మీరు మూవ్మెంట్ చేయొద్దండి దయచేసి.
Okay okay sir, okay sir,
okay, మీరు ఎక్కడున్నారో అక్కడ ఉన్న మీ నంబరు ఎన్ని ఉన్నాయి కనుక మీకు ఏమైనా ఉంటే మాకు టైం టు టైం మీరు మాట్లాడండి. ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చే గల మేమందరం మానిటర్ చేసుకుంటాం.
okay sir,
హోంమంత్రి గారు కూడా ఉన్నారు ఇక్కడ. సో మేము ఇక్కడనే కూర్చుని మానిటర్ చేస్తున్నాము అన్న. మన కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నాం.
okay
అవసరమైన ఏర్పాట్లు ఏం చేయాలనేది మేము కోఆర్డినేట్ చేసి మిమ్మల్ని ఎట్లా తొందరగా ఇంటికి సురక్షితంగా చేర్చాలనేది మేము వర్కౌట్ చేస్తున్నాం. మీరు మాతో టచ్లో ఉన్నారు.
okay okay sir, okay sir.
అమ్మ, మహిళలు మీతో ఎంతమంది ఉన్నారు? ఆంధ్ర నుంచి వచ్చిన మహిళలు ఎంతమంది ఉన్నారు?
Andhra నుంచి వచ్చిన వాళ్ళు ఒక 8 మంది దాకా ఉంటారు సార్.
మహిళలు ఓకే,
8, 10 మంది ఉన్నారు సార్, 10 మెంబర్స్.
10 మంది ఉన్నారు. ఓకే, పిల్లలే ఉన్నారు మనతో?
అవును సార్.
పిల్లలు ఉన్నారు?
లేదు సార్, లేదు సార్, పిల్లలు లేదు సార్, అందరు పెద్దవాళ్ళే ఉన్నారు sir.
పెద్దలు ఉన్నారు. Okay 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 అమ్మా,
Thank you very much sir. మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారు సార్, మళ్ళీ ఇక్కడ నుంచి మూవ్ కావడానికి ముందే ఇన్ఫార్మ్ చేస్తారు sir.
2 గంటలు ఒకసారి మీకు ఫోన్ చేస్తాను. వన్స్ ఇన్ 2 hours మీకు ఫోన్ చేస్తాను.
Okay sir, thank you, thank you sir, thank you very much sir.
Okay, thank you అమ్మా. ఉంటానమ్మా, సురక్షితంగా ఉండండి.
Right sir.